మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. చిరంజీవి కొడుకుగా ఇండస్ట్రీ ఎంట్రీ ఇచ్చిన mega power star Ram Charan చాలా తక్కువ సమయంలోనే తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను సంపాదించుకున్నాడు. ఇతను చేసిన రెండవ సినిమా అయిన మగధీరతో ఇండస్ట్రీ హిట్ కొట్టి ఇండస్ట్రీలో తనని మించిన హీరో మరొకరు లేరు అనేంతలా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రేక్షకుల్లో హీరోగా గుర్తింపు సంపాదించుకోవడమే కాకుండా చాలా మందికి సేవ చేస్తూ కూడా రామ్ చరణ్ మంచి పేరు ప్రఖ్యాతలను కూడా సంపాదించుకున్నాడు. ఇక ఇది ఇలా ఉంటే తమిళ్ సినిమా ఇండస్ట్రీలో నటుడిగా మంచి పేరు సంపాదించుకున్న సూర్య తమిళ్ తో పాటు తెలుగులో కూడా సూపర్ సక్సెస్ లను సాధించాడు. ఇక ఎప్పటినుంచో తెలుగులో డైరెక్ట్ గా సినిమా చేద్దామని అనుకుంటున్న సూర్యకి అది మాత్రం వర్కౌట్ అవ్వడం లేదు. ఇక ఇదిలా ఉంటే మగధీర సినిమా తర్వాత తమిళ్ ఇండస్ట్రీలో స్టార్ డైరెక్టర్ గా గుర్తింపు పొందిన మురుగదాస్ రామ్ చరణ్ ని సూర్య ఇద్దరిని పెట్టి ఒక భారీ మల్టీ స్టారర్ సినిమా చేయాలని ప్లాన్ చేశాడు. కానీ అప్పుడున్న పరిస్థితులను బట్టి ఆ సినిమాకి సెట్స్ మీదికి వెళ్తే చాలా బడ్జెట్ అవుతుందనే ఉద్దేశంతో దానిని స్టోరీ దశలోనే ఆపేసినట్టుగా వార్తలైతే వచ్చాయి. ఆ సినిమా కనుక తెరకెక్కి ఉంటే వీళ్ళిద్దరి కాంబినేషన్ లో ఒక సూపర్ హిట్ సినిమాగా మిగిలిపోయిందని రామ్ చరణ్ అభిమానులు, సూర్య అభిమానులు వాళ్ల అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఇక మొత్తానికైతే వీళ్ళిద్దరి కాంబినేషన్ లో ఒక సూపర్ హిట్ సినిమా రావాల్సింది కానీ మిస్ అయింది. ఇక ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.